Welcome to Dare media. నవ్వుల నవాబు రేలంగి ఇప్పటి జనరేషన్కి తెలియదేమో కానీ ఇంతకు ముందు జనరేషన్కి ఆయన ఒక బ్రహ్మానందాన్ని మించిన హాస్యనటుడు. ఆయన తెరపై ఏం చేయకుండానే అలా కనిపించి కూడా నవ్వులు పూయించగలరు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి లెజెండ్స్తో నటించిన రేలంగి పూర్తి పేరు రేలంగి వెంకటరామయ్య. ఆయనకు తాడేపల్లిగూడెంతో విడదీయరాని అనుబంధం ఉంది. ఆయన భార్య బుచ్చియమ్మది మన పెంటపాడే. ఆయన వివాహానికి వస్తే పైన మీరు చూస్తున్నది ఆయన వివాహ ఆహ్వాన పత్రిక. 1933లో ఆయనకు వివాహం జరిగింది. ఈ వివాహంకి సంబంధించి పెద్ద కథే ఉంది. అప్పట్లో రేలంగిని పెళ్లి చేసుకునేందుకు అమ్మాయిలు, రేలంగికి పిల్లనిచ్చేందుకు అమ్మాయిల తల్లిదండ్రులు క్యూ కట్టేవారట. కానీ తన తండ్రి రామదాసు తనకు తినడానికి ఇబ్బందిగా ఉన్న సమయంలో ఆదుకుని పిల్లనిచ్చి పెళ్లి చేసిన బావమరిది చేబ్రోలు వీరాస్వామి కూతుర్నే తన కొడుక్కిచ్చి వివాహం జరిపించారు. అప్పటికీ తన బావమరిది వీరాస్వామి బతికిలేరు. శుభలేఖపై కూడా లేటు చేబ్రోలు వీరాస్వామి తనయుడు సాహేబు గారి ప్రథమ సోదరి అని రాసి ఉండటం గమనించవచ్చు. 1933 డిసెంబర్ 8న రేలంగి వివాహం పెంటపాడు గ్రామంలో వధువు స్వగ్రామంలో జరిగింది. ఇంకా ఈ శుభలేఖలో శుభలేఖను ఎవరైతే ఇస్తున్నారో వారి పేర్లను, పెళ్లికొడుకు పెళ్లి కూతురు పేర్లను పైన రాసి ఇవ్వడం కూడా గమనించవచ్చు. అది అప్పటి శుభలేఖ. దాదాపు 91 సంవత్సరాల క్రితపు శుభలేఖను ఇప్పుడు మీరు చూసి ఆనందించండి. రేలంగి పేరు మీద తాడేపల్లిగూడెంలో ఒక సినిమా హాల్ కూడా ఉంది. భీమవరం రోడ్లోని 2 ఏళ్ల క్రితం వరకు ఆ హాలు దర్శనమిచ్చేది. ఇప్పటికే ఆ థియేటర్ ఉండే ప్రాంతాన్ని రేలంగి థియేటర్ అనే పిలుస్తుంటారు. ఇంతకీ విషయం ఏంటంటే ఆయన తాడేపల్లిగూడెంలో ఓ సినిమా హాల్ దగ్గర మేనేజర్గా పనిచేసి ఇక్కడి నుండి ఎన్నో రంగస్థల ప్రదర్శనలు చేశారు. ఆ అనుబంధంతో ఇక్కడ ఒక సినిమా హాల్ని కూడా ఆయన నిర్మించడం జరిగింది. కాలక్రమేణా ఆ సినిమా హాల్ ప్రాంతంలో ఇప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్లు వెలిశాయి.